Hello family, welcome back to Manjutho Muchata. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి నా tiffa scan reports అనమాట. మేమైతే రీసెంట్గా టిఫా స్కాన్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ రిపోర్ట్స్ అయితే ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవి వచ్చేసి నా థర్డ్ మంత్ స్కానింగ్ రిపోర్ట్స్. ఇది వచ్చేసి చూస్తున్నారుగా, ఇక్కడ లోకల్లో అయితే తీయించుకున్న ఈ స్కానింగ్ రిపోర్ట్స్ అయితే. అప్పుడైతే నాకు డెలివరీ డేట్ 29th May 2026 అయితే ఇచ్చారు. హార్ట్ బీట్ వచ్చేసి 154 అయితే ఉంది పర్ మినిట్, 10 వీక్స్ అప్పుడు అన్నమాట. ఇది 154 అయితే ఉండిండే. సో ప్రెగ్నెన్సీలో మనం క్యారీ చేసేది ఎంతమందిని అన్నట్టయితే ఉంటుంది కదా, సింగిల్ అనమాట. సింగిల్ ట్విన్స్ అని అయితే కూడా మనకు రిపోర్ట్లో అయితే ఉంటుందిగా. సో సింగిల్ అనమాట. ఇది నా థర్డ్ మంత్ స్కానింగ్ రిపోర్ట్ అనమాట. నాకైతే అప్పుడు అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా డాక్టర్ గారు అయితే చెప్పారు బేబీ అయితే బాగుంది అన్నట్టు. సో ఇదనమాట నా థర్డ్ మంత్ స్కానింగ్ రిపోర్ట్. అక్కడ చూస్తున్నారుగా, ప్రెగ్నెన్సీ సింగిల్ దగ్గర అయితే టిక్ చేశారంటే మనం సింగిల్ బేబీని అయితే క్యారీ చేస్తున్నాం అన్నట్టు. ఈ సర్విక్స్ లెంత్ వచ్చేసి 3.46 అయితే ఉంది. 10 వీక్స్ అప్పుడైతే 3.46 అయితే ఉందన్నమాట సర్విక్స్ లెంత్. సేమ్ నాకైతే ఫస్ట్ అయితే ఒక పాప అండి, సేమ్ పాపకు కూడా నాకు సర్విక్స్ లెంత్ అప్పుడు 3.36 అలా అయితే ఉండిండే 5 మంత్స్ అప్పుడు. ఇది వచ్చేసి నా 5 మంత్స్ అంటే 20 వీక్స్ స్కానింగ్ రిపోర్ట్ అనమాట, అంటే టిఫా స్కాన్ రిపోర్ట్ అనమాట. ఇక్కడ కూడా మనకు సింగిల్ లైవ్ అని ఉంది. ప్లెజెంట్ వచ్చేసి యాంటీరియర్ అనమాట, యాంటీరియర్ గ్రేడ్ 1. ఇంకా ఫీటల్ బాడీ మూమెంట్స్ గుడ్ అన్నీ అయితే గుడ్ గుడ్ అని అయితే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ హార్ట్ బీట్ వచ్చేసి 150 ఉంది. మనకు 3 మంత్స్ స్కానింగ్ రిపోర్ట్లో వచ్చేసి హార్ట్ బీట్ పర్ మినిట్ 154 అయితే ఉండిండే. ఇంకా ఈ టిఫా స్కాన్లో వచ్చేసి మనకు హార్ట్ బీట్ 150 అయితే ఉందన్నమాట. ఇంకా బేబీ వెయిట్ వచ్చేసి 331 గ్రామ్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి నా డెలివరీ డేట్ వచ్చేసి 28th అయితే ఇచ్చారు. ఇంతకుముందు అయితే 29th అయితే ఇచ్చారు. ఈ మొత్తం మళ్ళీ ఒక్కొక్క పార్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ అనమాట, ఎలా ఉందన్నట్టు. మీరు ఇక్కడ చూస్తుంటే అన్నీ నార్మల్ నార్మల్ అయితే ఉంది చూడండి. ఇంకా ఇక్కడ ఒకటైతే both hands and foot are normal, కానీ మనకు అక్కడ ఫింగర్స్ అయితే మెన్షన్ చేయలేదండి. కొందరికి 5 ఫింగర్స్ ఉండొచ్చు, కొందరికి 4 ఉండొచ్చు, కొందరికి 6 ఉండొచ్చుగా. హ్యాండ్స్ అండ్ లెగ్స్ అయితే ఓకే అన్నట్టయితే ఉందన్నమాట. మా పాపకైతే 6 ఫింగర్స్ అయితే ఉండిండే.
ఇది వచ్చేసి స్కానింగ్ రిపోర్ట్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నారుగా, ఇవి వచ్చేసి లెగ్స్, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇంకా నాకు కొన్ని కొన్ని అయితే సరిగ్గా కనిపించడం లేదు. ఇంకా ఇది వచ్చేసి హెడ్ అయితే క్లియర్గా కనిపిస్తుంది నాకైతే. ఇంకా కొన్ని పార్ట్స్ అయితే కనిపించడం లేదు, అంటే నాకు అర్థం అవ్వడం లేదు యాక్చువల్గా. ఇంకా 7th month scanning రిపోర్ట్లో అలా చూడాలి, క్లియర్గా ఉంటుందేమో. ఇంకా ఇక్కడ మనకు ప్లస్ ప్లస్ అని కనిపిస్తుంది కదా, కొందరైతే దీన్ని బట్టి జెండర్ అయితే ఫిక్స్ చేయొచ్చు అని అయితే అనుకుంటారు. ప్లస్ ప్లస్ ఉంటే బేబీ అని, ప్లస్ మైనస్ ఉంటే బాయ్ అని అలా. కానీ అస్సలు కాదండి, అది వాళ్ళ బేబీ లెంత్ కోసం అలా ఆ గుర్తులు అయితే ఉండింటాయి. ఇక్కడ మనకు ఒక రెడ్ కలర్లో మార్క్ అయితే కనిపిస్తుంది కదా, ఆ మార్క్ ఏంటో నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఇక్కడైతే అక్కడక్కడైతే ఇలా మార్క్ అయితే ఉంది, అది నాకైతే అర్థం కాలేదు. కొందరైతే టిఫా స్కాన్ని బట్టి జెండర్ అయితే ఫిక్స్ చేస్తున్నారండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే చూస్తున్నాముగా. మనకు ప్లజెంటా పొజిషన్ వచ్చేసి యాంటీరియర్ ఉంటే గర్ల్ అని, పోస్టీరియర్ ఉంటే బాయ్ అని, హార్ట్ బీట్ ఎక్కువ ఉంటే గర్ల్ అని, హార్ట్ బీట్ తక్కువగా ఉంటే బాయ్ అని అలా అయితే వీడియోస్ అయితే పెట్టారనమాట. నాకు కూడా అంత క్లియర్గా తెలియదు.
నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అంటే మా పాప ఉన్నప్పుడు కూడా నేను ఇలా వీడియోస్ అయితే సెర్చ్ చేశాను. అప్పుడు కూడా ప్లజెంటా పొజిషన్ యాంటీరియర్ ఉంటే బేబీ గర్ల్ అని అలా అయితే ఉండిండే. సో అప్పుడు నాకు ప్లజెంటా పొజిషన్ కూడా యాంటీరియరే ఉండే, పాప అయితే పుట్టిందనమాట. సో ఇప్పుడు కూడా యాంటీరియరే ఉంది, చూడాలి బాబు పాప అనేది. ఇంకా ఎవరు పుట్టినా పుట్టే వరకే ఉంటుందండి ఆ క్యూరియాసిటీ. ఇంకా పుట్టిన తర్వాత మనకు పాప పుట్టినా బాబు పుట్టినా మనల్ని మనం ఈక్వల్గా చూస్తాం కదా, ఏమంటే పుట్టే వరకు అయితే అది ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుంది. మనకు ఫస్ట్ పాప ఉంటే బాయ్ కావాలని, మనకు ఫస్ట్ బాయ్ ఉంటే గర్ల్ కావాలని, ఇలా అయితే ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా మన పిల్లలే కాబట్టి మనమైతే చక్కగా చూసుకోవాలి.
మేమైతే మెంటల్గా ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఎవరు బాబు పుట్టినా పాప పుట్టినా ఇంకా చాలు, ఈ జనరేషన్కి మనకి ఇద్దరు పిల్లలైతే చాలు. ఇంకా మళ్ళీ ఒకవేళ పాప పుడితే బాయ్ కోసం వెయిట్ చేయడం అలాంటివి ఏమీ ఉండవండి. సో ఇప్పుడు నాకు పుట్టబోయే బేబీని బట్టి అయితే డిసైడ్ అవుతుంది. కొందరు యాంటీరియర్ ఉంటే బేబీ గర్ల్ అని, హార్ట్ బీట్ ఎక్కువగా ఉంటే బేబీ గర్ల్ అని అలా అంటున్నారుగా. సో దాన్ని బట్టి అయితే నేను డిసైడ్ అవుతానమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.